శ్రీమద్ రామాయణము 37వ సర్గము. కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతము. పరమేశ్వరుడు ఇట్లు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాపతిని కోరుకొనుచు బ్రహ్మకడకు వెళ్ళిరి. ఇంద్రాది దేవతలు అగ్నిని ముందు ఉంచుకొని బ్రహ్మదేవునకు ప్రణమిల్లి ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరి. ఓ దేవా, పూర్వము మీరు పరమేశ్వరుని మాకు సేనాపతిగా నియమించి ఉంటిరి. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమున తపమొనరించుచున్నాడు. కర్తవ్య విధానము నెరిగిన ఓ బ్రహ్మదేవ, ఈ సేనాపతి విషయమున లోకహితమును గోరి అనంత కార్యమును గూర్చి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు. దేవతల ప్రార్థనను ఆలకించి సర్వలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదు మధుర వచనములతో వారిని ఓదార్చుచు ఇట్లు పలికెను. పార్వతీదేవి శాప కారణముగా మీకు మీ పత్నులయందు సంతానం కలుగు అవకాశం లేదు. ఆమె వచనము తిరుగులేనిది. ఇది ముమ్మాటికిని సత్యము, ఇందు సందేహము లేదు. ఆకాశమున ప్రవహించు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుని పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. హిమవంతుని పెద్ద కుమార్తె అయిన గంగ ఆ అగ్నిసుతుని అనగా శివ తేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జన్మించిన సుతుని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడగును, ఇందు సంశయం లేదు. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలను దేవతలందరూ విని సంతోషించిరి. తాము కృతార్థులైనట్లు భావించిరి. అనంతరము వారు బ్రహ్మదేవునకు ప్రణమిల్లి పూజించిరి. అంతటా ఆ దేవతలందరూ గైరికాది ధాతువులతో వెలసిల్లుచున్న కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుని నియమించిరి. శివతేజమును భరించిన అగ్నిదేవ, ఈ దేవకార్యమును నెరవేర్పము. శైలపుత్రిక అయిన గంగయందు ఆ శివతేజస్సును ఉంచుము అని దేవతలు పలికిరి. అగ్నిదేవుడు దేవతలతో అట్లే అని పలికి గంగాదేవి కడకు వెళ్ళి, ఓ దేవి, నీవు గర్భం ధరింపుము, ఇది దేవతలకు హితమునర్చు కార్యము అని నుడివెను. అప్పుడు గంగ ఆయన మాటలను విని దివ్యమైన స్త్రీరూపం ధరించెను.
అగ్ని ఆమె యందు శివతేజమును వ్యాపింపజేసెను. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివతేజముతో గంగా ప్రవాహములన్నీ నిండిపోయెను. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపమును తట్టుకొనలేక గంగాదేవి సర్వదేవతలకును పురోహితుడైన అగ్నిదేవునితో క్షణక్షణమునకు బలీయమగుచున్న ఈ తేజస్సును ధరింపలేక ఉన్నాను అని పలికెను. సర్వదేవతల కొరకే సమర్పించడి ఆహుతులను స్వీకరించు అట్టి అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేతపర్వత ప్రదేశమున నీ గర్భమును ఉంచుననెను. మహాతేజస్వి అయిన ఓ పుణ్యపురుష, గంగాదేవి అగ్నిదేవుని మాటలు పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహం నుండి అచ్చట వదిలెను. ఆమె నుండి వెడలిన తేజస్సు మేలిమి బంగారం వలె కాంతిమంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమియు అచ్చటి వస్తువులనియు సువర్ణమయములాయెను. ఆ పరిశ్రమలనియు రజత అనగా వెండి మయములై నిరుపమానమైన కాంతితో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్ష్ణత్వం వలన రాగి ఇనుము పుట్టెను. తరువాత తగరము సీసము పుట్టెను. ఈ విధముగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందెను. ఆ తేజస్సును భూమిపై ఉంచగానే దాని ప్రభావముచే ఆ శ్వేతపర్వతము అందలి శరవణము అనగా రెల్లుగడ్డి సువర్ణమయములై తేజరిల్లసాగెను. ఓ రామ, అగ్నితో సమానమైన కాంతి గల ఆ బంగారము అప్పటి నుండి జాత రూపము అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. అచటి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొదలగునవి అన్నియు స్వర్ణమయములాయెను. తదనంతరము అచట జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు మరుద్గణములు మొదలగు దేవతలు 6 మంది కృత్తికలను నియోగించిరి. ఈ బాలుడు మా అందరి యొక్క పుత్రుడగును అని ఆ కృత్తికలు దేవతలతో ఒప్పందం చేసుకొనిరి. పిమ్మట ఆ నిశ్చయముతో అప్పుడే పుట్టిన ఆ శిశువునకు పాలు సాగిరి. అంత దేవతలందరూ ఈ బాలకుడు కార్తికేయుడు అని పేరుతో ముల్లోకములయందును ఖ్యాతికెక్కును, ఇందు సంశయం లేదు అని పలికిరి. గంగ ద్వారా అచ్చటికి చేరిన శివ తేజస్సు యొక్క ప్రభావమున పుట్టిన ఆ బాలుడు అగ్నివలే వెలుగొందుచుండెను. దేవతల మాటలు విని వారి ఆదేశము అనుసరించి కృత్తికలు ఆ బాలునకు స్నానం చేయించిరి.
అగ్నితుల్యుడైన కారణజన్ముడైన ఆ మహానుభావుడు స్కందుడు అని పిలువబడసాగెను. కృత్తికల పోషణము వలన అతనికి కార్తికేయుడు అనియు పేరు ఏర్పడెను. అప్పుడు ఆ ఆరుగురు కృత్తికల స్తన్యము గ్రోలుట వలన ఆ బాలుడు ఆరు ముఖములతో వెలుగొందుచుండెను. కావున ఆ బాలునకు షణ్ముఖుడు అని పేరు కూడా కలిగెను. సుకుమార శరీరుడైన ఆ కుమారస్వామి ఒక దినము మాత్రమే వారి నుండి పాలు త్రాగి మహిమాన్వితుడై అతడు తన పరాక్రమముచే రాక్షస సైన్యములను జయించెను. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటి లేని తేజస్వి అయిన ఆ బాలుని కడకు చేరి అతనిని దేవసేనాపతిగా అభిషేకించిరి. ఓ రామ, నేను నీకు గంగా వృత్తాంతమును కుమార సంభవ గాథను విపులముగా తెలిపితిని. పవిత్రమైన ఈ గాథను విన్నవారు ధన్యులగుదురు. ఓ రామ, కుమారస్వామిపై భక్తి గల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లును. తుదకు స్కంద సాలోక్య ఫలమును కూడా పొందును.